ఉగాది పురస్కారాలలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా కళారత్న అవార్డు అందుకున్న డాక్టర్ దంటు మురళీకృష్ణను స్థానిక షెల్టన్ హోటల్లో పలువురు ఘనంగా సత్కరించారు. డాక్టర్ దంటు మురళీకృష్ణ ఉగాది పురస్కారాలలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా కళారత్న అవార్డు అందుకున్న సందర్భంగా స్థానిక షెల్టన్ హోటల్లో పలువురు ఘనంగా సత్కరించారు. బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చీఫ్ గెస్ట్గా Rotary Club of Rajamahendravaram Icons president Teegala Rasa, Jupudi Madhubabu, TDP మాజీ కార్పొరేటర్ ఇన్నమురి రాంబాబు, ప్రముఖ వ్యాపారవేత్త కూర్మదాస్ ప్రభాకర్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య వాణిజ్య విభాగం నల్లిమిల్లి సుబ్బారావు, వైస్ చైర్మన్ జూపూడి శ్రీనివాస్, ఎర్ర రంగనాయకులు, దాసరి బ్రహ్మగిరీష్, ఘంటసాల వెంకటేశ్వరరావు తదితరులు హాజరయ్యారు. డాక్టర్ దంటు మురళీకృష్ణ భగవద్గీత శ్లోకాలను పలు భాషల్లో ఆల్బమ్ చేశారని, ఈ సేవలను గుర్తించి కళారత్న పురస్కారం అందించడం అభినందనీయమని ప్రశంసించారు. దుస్సాలువాతో సత్కరించి మెమోంటోలు అందజేశారు.
ఈ 40 పరిశోధనలు చేసి పేటెంట్ను కూడా వారు తీసుకోవడం, మరి చాలా సందర్భాల్లో పద్మశ్రీ కూడా చాలా దగ్గర దగ్గరగా వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. గవర్నమెంట్లో ఉన్నటువంటి కొన్ని ఆలోచనల మూలంగా అది చాలా లిప్తపాటుతో జరగటం లేదు. బట్ ఎప్పటికైనా ఆ స్థాయి తగ్గ వ్యక్తి వారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ కళారత్న అవార్డు ఇవ్వడం, పెద్దలు ఇక్కడికి అనేక మంది పుర ప్రముఖులు రావడం, వారిని అభినందించడం చాలా గర్వించదగ్గ అంశం. వారు అన్నయ్య గారు, అలాగే వారి తమ్ముడు గారు కూడా చాలా సందర్భాల్లో నేను మాట్లాడుతున్నాను వారితో. మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా వారిని వ్యక్తిగతంగా వాళ్ళ అన్నయ్య గారిని కలవడం జరిగింది. వీరి యొక్క ప్రొఫైల్ని నేను చాలా సందర్భాల్లో డీప్గా స్టడీ చేశాను. వారికి ఉన్న ట్రస్ట్ కళారత్న ఇచ్చిందనేది మనం అందరం కూడా గర్వించదగ్గ అంశం అయినప్పుడు కూడా చాలా జ్ఞాని వారు. మన యొక్క ధర్మం ఏదైతే ఉందో, భారతీయత ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా ఒక భగవద్గీతే కాదు, మన యొక్క భారతీయత, దానికి ఉన్నటువంటి సైంటిఫిక్ బేస్, దాన్ని బాగా వారు పుణికిపుచ్చుకుని వీటిల్లో ముందుకు పెడుతున్నారు.
ఈవేళ వారు మన నగరానికి వచ్చి నేను అవార్డు స్వీకరించడం, ఈరోజు మన నగరానికి రావడం, మన పెద్దలు అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు వారిని అభినందించే విధంగా ఇక్కడ రావడాన్ని నేను చాలా
టైటిల్ ఇచ్చింది. India Book of Records, International Book of రికార్డ్స్లో మన పేరు దర్జ్ అయింది. చాలా అవార్డ్స్ వచ్చాయి, local, national, international awards. Even యూఎస్లో కూడా ప్రోగ్రామ్ జేకే సమ్మిట్లో మన ప్రోగ్రామ్ అయింది. Management everywhere I delivered on management only. So ఈ విధంగా చేసుకుంటూ వచ్చాక చాలామంది అన్నారు ఇది బుక్స్ రూపంలో కూడా ఉంటే బాగుంటుంది అని. నేను అప్పుడు ఏంటంటే బుక్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఫస్ట్ ఇంగ్లీష్ బుక్ తయారు చేశాను. టైటిల్ ఏంటంటే మాస్టర్ ఆఫ్ లైఫ్ మేనేజ్మెంట్. అంటే Master of Science, Master of Arts, Master of Business Administration, there are so many master degrees on different disciplines. But life management ఎప్పుడు కూడా మాస్టర్ డిగ్రీ లేదు అక్కడ ఏ యూనివర్సిటీలో కూడా. ఆ ఉద్దేశంతో నేను లైఫ్ మేనేజ్మెంట్ మీద ఆధారంగా ఒక మాస్టర్స్ డిగ్రీలో ఒక కోర్స్ తయారు చేసి ఇంగ్లీష్లో పబ్లిష్ చేసి అరౌండ్ 700 పేజెస్. అదే ఆధారంగా తర్వాత ఏంటంటే అందరూ హిందీలో కావాలన్నారు. నేను భోపాల్లో ఉండబట్టి చాలామంది హిందీలో ఇదైతే మాకు ఈజీగా ఉంటుంది అర్థం చేసుకోవడం. తర్వాత జీవన్ గీత అని చెప్పి హిందీలో కూడా తయారు చేశాను. అది కూడా మన Member of Parliament Doctor Sumer Singh Solanki, Member of Parliament Rajya Sabha, ఆయన రిలీజ్ చేశారు. అంతకుముందు మన English version Master of Life Management అక్కడ చీఫ్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఆయన రిలీజ్ చేశారు అక్కడ విధానసభలో, ఆయన ఛాంబర్లో, మధ్య భోపాల్లో. ఈ విధంగా అవడంతో ఏమైందంటే మన ఆంధ్రుని కాబట్టి నేను తెలుగులో కూడా చేయాలని చెప్పి తెలుగులో కూడా నేను ఆల్మోస్ట్ బుక్ రెడీ అది. తర్వాత నేను గుజరాత్లో కూడా ఆల్మోస్ట్ 12 ఇయర్స్ 13 ఇయర్స్ నేను అక్కడ ప్రొఫెషనల్ సర్వీస్ మూలంగా అక్కడ ఉండవలసి వచ్చింది. కానీ గుజరాతీలో కూడా చేద్దాం, చాలా నా ఫ్రెండ్ సర్కిల్ తర్వాత చాలా it's very big network నాకుంది. దాంతో ఏంటంటే అక్కడ గుజరాతీలో కూడా తయారు చేసి తెలుగు గుజరాతీ భాషల్లో బుక్స్ రెడీ, ఆల్మోస్ట్ ఫైనల్ టచ్అప్లో ఉంది. నెక్స్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో అవి కూడా రిలీజ్ అవుతాయి. సో ఈ విధంగా నేను చేసుకుంటూ వచ్చి అంతేకాకుండా నేను నేషనల్ ఇంటర్నేషనల్ జర్నల్స్లో డిఫరెంట్ ఆర్టికల్స్ పబ్లిష్ చేశాను. అంటే ఈ రోజుల్లో బుక్స్ చదవడం అది యూత్కి అంత ఇంట్రెస్ట్ లేదు. అంటే 700 600 పేజెస్ వాళ్ళు చదవడం అనేటికి వాళ్ళకి చాలా లోడెడ్ వాళ్ళు ఫీల్ అవుతారు. అందరికీ ఆన్లైన్లో కావాలి, తర్వాత షార్ట్ ఫామ్లో కావాలి. అందుకే డిఫరెంట్ మేనేజ్మెంట్ ఆస్పెక్ట్స్ మీద, అంటే లీడర్షిప్ క్వాలిటీస్, లేకపోతే personality development or communication skill, character building, career building, ఇటువంటి సబ్జెక్ట్స్ తీసుకుని, లేకపోతే success and failure, all subjects management యూత్కి పనికొచ్చేటువంటి సబ్జెక్ట్స్ తీసుకుని ఆర్టికల్స్ తయారు చేసి నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ జర్నల్స్లో నేను పబ్లిష్ చేశాను. అవి ఆ ప్రొసీజర్స్లో ఇంకా నేను చాలా పబ్లికేషన్స్ చేయడానికి నేను ప్రిపేర్ అవుతున్నాను.
గుజరాతీలో కూడా అనువాదం చేసి అందరికీ అందుబాటు అయ్యేలాగా సరళమైన భాషలో ఈ రోజున చక్కటి వచనంలోని అలాగే గీతంలోని కూడా ఆయన ఏర్పాటు చేసిన పద్ధతికి ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ గుర్తించి ఆయన్ని కళారత్న ఇవ్వటం జరిగింది. మరి గతంలో కూడా మన ఉప ప్రధాని, మనందరికీ ఎంతో ఉపరాష్ట్రపతి, మనందరికీ ఎంతో ఇష్టుడైన శ్రీ వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా అద్భుతంగా అవార్డును అందించుకోవడం జరిగింది. అలాగే భోపాల్లో ఆయన జాబ్ చేస్తూ మరి ఇటువంటి ల్యాబ్లో తనదైన వృత్తిని అందిస్తూ ఈ మధ్యకాలంలోనే రిటైర్ అయ్యి ఈ సమాజానికి మరెంతో సేవలు అందించాలి, ఇటువంటి కార్యక్రమానికి ముందుకు వచ్చిన మన గోదావరి ముద్దు బిడ్డ డాక్టర్ గారి గురించి మన గిరీష్ గారిని మరికొన్ని వివరాలు చెప్పవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.